వచ్చే ఎన్నికల్లో వెంకటగిరి టీడీపీ టికెట్ తనకే అంటూ ప్రస్తుతానికి వెంకటగిరికి నేనే శాసనసభ్యుని అంటూ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి పరోక్ష వ్యాఖ్యలు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ టికెట్ల విషయంలో టీడీపీ స్థానిక శాసన సభ్యుని దృష్టిలో ఉంచుకుని నిర్ణయం తీసుకుంటుందన్న నమ్మకం నాకుందని వెంకటగిరిలో జరిగిన బహిరంగ సభలో చంద్రబాబు స్థానిక ఎమ్మెల్యే గురించి ఏ విధమైన ప్రస్తావన చేస్తారో ప్రజలందరికీ తెలుసని ఆయన అన్నారు శాసన సభ్యుని ఏ విధంగా గౌరవించాలో పార్టీ అధినాయకుడికి మీరు చెప్తున్నారు కదా ఆయన ఇన్చార్జీ అది ఆయన ఇన్చార్జి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి తెలిసి రావాలి ఉదాహరణకి కొన్ని సంఘటనల గురించి నా మీద అవినీతి ఆరోపణలు కూడా చేశాడు సరే ఆయన అవినీతి ఆరోపణలకి సరైన సమాధానం బహుశా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలే దానికి సరైనటువంటి సమాధానం ఇస్తారు అనేటువంటిది నాకున్న నమ్మకం ఆరోపణలు చేయడం చాలా సులభం నలభై ఏళ్ళ నా రాజకీయ జీవితంలో అనేక సందర్భాల్లో ఆరోపణలు వచ్చాయి ఏ ఒక్కరు ఏ ఒక్కటి రుజువు చేయలేనటువంటి పరిస్థితి నా మీద లోకాయుక్త కూడా వేసి విచారించారు అయినా కూడా ఎక్కడా కూడా ఆరోపణలు రుజువు కాలేదు అతను చిన్నవాడు వయసులో ఆయన ఆరోపణలు చేశాడు దానికి ఇవాళ సమాధానం చెప్పేదానికన్నా వస్తున్నాయి కదా ఎన్నికలు ఆ ఎన్నికల్లో ఎప్పుడు ఎక్కడ ఏ సమాధానం చెప్పాలో ఏ సందర్భంలో చెప్పాలో ఆ సమాధానాలు అక్కడ ఆయనకి దొరికితే మీకు దొరుకుతాయి మీ ద్వారా ప్రజలకి దొరుకుతాయి నేను ఇప్పుడు స్థానిక శాసనసభ్యుడిని వెంకటగిరి శాసనసభ్యుడు ఎవరు అని అంటే ఆనంద్ రామనారాయణ రెడ్డి దీంట్లో ఏమీ మీకు కూడా డౌట్ లేదుగా నేనే కదా ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉండి నేను ఇవాళ జరిగే కార్యక్రమాల మీద వాస్తవాలను ప్రశ్నించినందుకు అధికారంలో ఉన్న పార్టీ వద్దనుకుని బయట పంపించింది కానీ శాసనసభ్యుడిని అయితే నేనే అదైతే తీసేయడానికి వాళ్ళకి వీలు కాదు కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీ ఎన్నికల సందర్భంలో వాళ్ళు చేసే నిర్ణయం కూడా స్థానిక శాసనసభ్యుడిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు నిర్ణయం చేస్తారనేటువంటి నమ్మకం నాకుంది ఇటీవలే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరికే వచ్చారు వేదిక పైన దాదాపు ముప్పై ఒక పైన మాట్లాడారు మాట్లాడిన సందర్భంలో స్థానిక శాసనసభ్యుడి గురించి ఏ విధమైన ప్రస్తావన చేశాడో మీరందరూ చూశారు మీరందరూ టీవీలో ప్రసారం చేశారు ఇంకా అంతకన్నా నేను మళ్ళీ వేరే ఏం చెప్పలేదు చెప్పలేను కూడా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు తీసుకునేటువంటి నిర్ణయానికి నేను కట్టుబడి పనిచేయడం జరుగుతుంది నేను స్థానిక శాసనసభ్యుడిని ఇవాళ వెంకటగిరిలో శాసనసభ్యుడిగా ఎవరు ఉన్నారంటే ఆనవ రామ్ నారాయణ రెడ్డి ఉన్నాడు అని అంటారు ఎవరైనా మిమ్మల్ని అడిగినా అదే చెప్తారు కాబట్టి ఇక్కడ ఉన్నాడు లేదని మరొక వ్యక్తి చెప్పే బదులు ఇక్కడ శాసనసభ్యుడిని ఏ విధంగా గౌరవించాలో తెలుగుదేశం పార్టీ అధినాయకుడికి తెలుసు ఆయన ఆ గౌరవం ఇస్తాడనే నాకు నమ్మకం ఉంది ఆ విశ్వాసం ఉంది తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా నన్ను నేను ఏదైతే ఆశిస్తున్నానో దానికి తగ్గట్టుగానే ఆయన నిర్ణయం ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నా నాలుగు సంవత్సరాలుగా ఇక్కడే ఉండే అనేక విషయాలపైన ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశారు ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న సమస్యలను చెప్పారు ఎన్ని సమస్యలు ఎన్ని దఫాలుగా మనం అందరం మాట్లాడుకొని మీ అందరి సమక్షంలోనే లేఖలు తయారు చేసి ఎత్తుకుపోయి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు అవన్నీ ఏమైనాయో తెలియని పరిస్థితి సరే ఆ పార్టీ నాయకత్వం ఇవాళ మీరు మా పార్టీకి అవసరం లేదు అని అన్న తర్వాత ఆ పార్టీ బ్రాండ్ కింద నేను ఇక్కడ మళ్ళీ కొనసాగడం అంతటువంటి సరైన విధానం కాదు అంతేకాదు వాళ్ళు మరొక దుర్మార్గమైన చర్య ఒక శాసనసభ్యుడు ఉండగానే ఒక రాజ్యాంగేతర శక్తిగా ఒక అనధికారిక ప్రతినిధిని ఇక్కడ పెట్టి అధికార అంతా ఆయన గూడిగోం చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తే ఆ కర్మ చూడడానికి నేను ఉండాల ఇక్కడ అందువల్లనే నేను కొంచెం దూరంగా ఉన్నాను తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి సంగ్రామంలో తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా విజయం సాధిస్తుంది ఈ రాష్ట్రంలో వెంకటగిరి నియోజకవర్గానికి ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే ప్రయత్నం మేము కలిసి చేయడం జరుగుతుందని